జేఏ చైర్మన్. మేము 2006 సంవత్సరం నుంచి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఒక వివిధ కేటగిరీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీలు. మేము రేయింబవళ్ళు కష్టపడి ఈ ఎన్ఆర్ఈజీఎస్లో అన్ని రకాల సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్తూ కష్టపడి పనిచేస్తున్నాం. నేడు కొత్తగా ఇచ్చినటువంటి ఒక పథకం ఏదైతే ఉందో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటిది, రేయింబవళ్ళు కష్టపడి డే నైట్ మా ఎంప్లాయీలందరూ కూడా వివిధ క్యాడర్లో ఉన్నటువంటి ఒక ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, ఏపీఓలు, ఏపీలు, డిఆర్డీఓలో పనిచేసిన సిబ్బంది, టోటల్ గ్రామ స్థాయి సిబ్బందితో పాటుగా రాష్ట్ర స్థాయిలో సిబ్బంది పనిచేసినటువంటి మా ఎంప్లాయీలందరూ కూడా రెయిన్బోలు కష్టపడ్డాం. కానీ మనకు తెలంగాణ రాష్ట్రంలో మనకు సంక్రాంతి పండుగ అనేటువంటిది చాలా గొప్ప పండుగ. ఆ పండుగకు కూడా మేము మనకు పస్తులు ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఉన్నాం. 3 నెలల నుంచి మాకు జీతాలు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నెలకొన్నది. రాష్ట్ర స్థాయిలో చాలా ఇబ్బంది పడుతున్న మా ఎంప్లాయీలందరూ కూడా క్రిస్మస్ పండుగ అనేటువంటిది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి మన క్రైస్తవ సోదరులందరూ కూడా ఒక 50% మన యొక్క ఎంప్లాయీలలో మరి ఉన్నారు. వారు కూడా ఆ పండుగను కూడా మరి సంతోషంగా చేసుకోలేని పరిస్థితి మరి ఉంది. ప్రభుత్వం ఏ స్కీమ్ పెట్టినా, ఎటువంటి సంక్షేమ పథకాలు పెట్టినా మేము ముందుండి రేయింబవళ్ళు కష్టపడుతూ పనిచేస్తున్నాం. 3 నెలల నుంచి జీతాలు లేక నిన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంటు మరి జీతం లేక కుటుంబంలో మరి బియ్యం కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నటువంటి మా యొక్క మిత్రుడు మరి అమరుడయ్యిండు. మన జగదీష్ బచ్చన్నపేట ఈసీగా పనిచేసినటువంటి వ్యక్తి మరి మానసికంగా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ మరి మానసికంగా ఇబ్బంది పడి మరి ట్రైన్ యాక్సిడెంట్లో మరి చనిపోయాడు. వారి యొక్క అంత్యక్రియలకు సంబంధించిన గౌరవ మా కలెక్టర్ గారు, ఆనరబుల్ మా డిఆర్డిఓ గారు వారికి సహకరించి అన్ని రకాల దాన సంస్కారాలకు మరి ఏర్పాటు చేశారు. మేము మా ఎంప్లాయీలు అందరం కూడా ఎవరైనా మా ఎంప్లాయీలు చనిపోతే 500 నుంచి 1000, 2000 రూపాయలు మేము కంట్రిబ్యూషన్ చేసే పరిస్థితి మాకు గతంలో ఉండే. ఈ 3 నెలల్లో మాకు జీతాలు లేక మా చనిపోయినటువంటి మా వ్యక్తికి, మా అమరుడైన మా జగదీష్ కుటుంబానికి మేము 500 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మేము ఉన్నాం. మరి ఈ విధంగా ఇబ్బంది అనేటువంటిది మేము పడుతున్నటువంటి ఒక పరిస్థితి ప్రభుత్వానికి గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాలి, మా ఆనరబుల్ మినిస్టర్ మా సీతక్క గారి దృష్టికి వెళ్ళాలి. మరి ఫిబ్రవరి 2వ తారీఖు రోజు మాది ఈ ఎన్ఆర్ఈజీఎస్ ఆవిర్భావ దినోత్సవం మేము జరుపుకుంటున్నాం. గత సంవత్సరము మరి మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి యొక్క ఇంద్రవెల్లి గ్రామంలో మరి మనకు సీఎం గారి యొక్క సభకు 3000 మంది మీ ఎఫ్టీస్ అందరం కూడా వెళ్ళి ఆ సభను సక్సెస్ చేయడానికి ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడికి వెళ్ళాము. అక్కడ మా మంత్రివర్యులు గారు ఎన్ఆర్ఈఎస్లో పనిచేసేటువంటి వ్యక్తులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వీరికి తప్పకుండా వీరికి పే స్కేల్ అనౌన్స్ చేస్తారని చెప్పేసి మనకి అనౌన్స్ చేశారు ఆ రోజు ఫిబ్రవరి 2వ తారీఖు రోజు. మరి ఇప్పటి వరకు మా ఫైల్ అనేటువంటిది కూడా మనకు ప్రభుత్వం లెవెల్నే మరి ఆగిపోయింది. కాబట్టి ఆ పే స్కేల్ అందరూ కూడా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి, మా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఆన్ పార్ విత్ సెర్పు ఐకేపీ వాళ్ళకు ఏ విధంగానైతే మాకు పే స్కేల్ ఇచ్చారో అదే విధంగా మాకు పే స్కేలు ఇవ్వాలి. మరి రకరకాల క్యాడర్లో పనిచేస్తున్నాం మేము. కింది స్థాయిలో మరి గ్రామ స్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేస్తారు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, మరి ఏపీఓలు, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్సు, డిఆర్డిఏలో పనిచేసిన సిబ్బంది, హెచ్ఆర్లు, డీబీటీలు, అదేవిధంగా సిఆర్డీలో పనిచేసే వ్యక్తులందరూ కూడా రకరకాలుగా వ్యక్తులందరూ పనిచేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్ఆర్ఈఎస్ పథకంలో దేశంలోనే ప్రతిష్టాత్మకంగా 15 నుంచి 16 అవార్డులు తీసుకొచ్చినటువంటి చరిత్ర ఘనత మా ఎంప్లాయీలందరూ కూడా కష్టపడి పనిచేయడం వల్ల మనకు దేశ స్థాయిలో ప్రథమ స్థానంలో ఎన్ఆర్ఈఎస్ ప్రతి సంవత్సరం ఒక 2 నుంచి 3 అవార్డ్స్ మనకు వస్తాయి. మా కష్టార్జితం ఉంది, అందరం కూడా అన్ని కేరళ వాళ్ళం కష్టపడి పనిచేస్తున్నాము. అదేవిధంగా ఎంసీసీ నడవాలంటే, మా ఆఫీసు నడవాలంటే మరి దానికి క్యాటరేజ్ అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి పేపర్లు, పెన్నులు, టోషన్స్ ఇవన్నీ కొనాలి. వాటికి కూడా అడ్మిన్ బిల్స్ అనేటువంటిది సంవత్సరం నుంచి బిల్లులు లేవు. ఆ బిల్లు లేని పరిస్థితులలో చాలా ఇబ్బంది పడుతున్నాము. మరి ఇన్ని రకాల క్యాడర్లు పనిచేసే వాళ్ళకు కూడా ఇక్కడ అటెండర్లతో పాటుగా అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము దయచేసి మాకు రకరకాలుగా ఇబ్బందులు ఉన్నాయి, మానసికంగా ఇబ్బంది పడుతూ పనిచేస్తున్నాం. ఏ స్కీమ్ ఇచ్చినా, ఏ పథకం ఇచ్చినా ఇంప్లిమెంటేషన్ చేస్తూ మనం మన యొక్క రాష్ట్రాన్ని దేశంలోనే ముందుకు తీసుకుపోయే విధంగా మేము చేస్తున్నాము. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మనకు నైట్ అంతా కూడా 1 గంటకు 2 గంటకు మా ఎంప్లాయీలందరూ కూడా పనిచేశారు. మా ఎంప్లాయీలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈరోజు పండుగ రోజు కూడా పండుగలో పస్తులుండి కూడా పనిచేసాం కాబట్టి మేము మొరబెట్టుకుంటున్నాం. మా పే స్కేల్ తక్షణమే ఇవ్వాలి. మన చిన్న స్థాయి ఉద్యోగులు ఉన్నారు, అందరికీ కూడా జీతాలు లేని పరిస్థితులు కూడా దయచేసి జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము మొరబెట్టుకున్నాం. Thank you sir.
నమస్కారం అండి. మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీలు చేస్తున్న ఎఫ్టీలందరికీ కూడా 3 నెలల నుండి జీతాలు రాలేక ఇబ్బంది పడుతున్నాము. మేము చేస్తేనే మా కుటుంబాలు గడిచే కాలంలో మాకు అందరికీ జీతాలు లేనందున మేము చాలా ఇబ్బంది పడి ఈ 3 నెలలు ప్రభుత్వం చెప్పిన టార్గెట్లన్నీ కూడా పూర్తి చేసాం. రాత్రి అనగా పగలనగా సిఓలు కానీ, ఎఫ్ఏలు కానీ, టీఏలు కానీ, మండల్ స్టాఫ్, జిల్లా స్టాఫ్ అందరం కూడా కష్టపడి ఎంత చేసినా కూడా గుర్తింపు అనేది వస్తలేదు. పే స్కేల్ అనేది మా ఒక గోలు. ఐకేపీ వాళ్ళకి ఇచ్చినట్టు మాకు కూడా ఇస్తారని మేము ఎంతో ఆశతోటి ఉన్నాము. మమ్మల్ని మాత్రము పని చేయించడంలో అన్నిట్లలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. కానీ మాకు కావాల్సిన ఏది కానీ మాకు అందకుండా ఎవరు సహకారం అందట్లేదు స్టేట్ నుండి. మా అందరి కుటుంబాల దృష్టిలో పెట్టుకొని మా అందరికీ కూడా భవిష్యత్తు ఇస్తూ మా జీతాలు కూడా త్వరగా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.